మేడం, అమౌంట్ డిపాజిట్ చేయండి.
ఏం పేరు మేడం?
జయశ్రీ అండి.
ఎంత amount?
Two lakhs.
Okay madam, update అయింది.
ఓకే అండి. డిపాజిట్ అప్డేట్ అయిందా మేడం?
టూ మినిట్స్ అవుతుంది.
ఓకే మేడం, మెసేజ్ వచ్చింది.
మీకు మొబైల్ బ్యాంకింగ్ గురించి ఐడియా ఉందా?
లేదు మేడం, మొబైల్ బ్యాంకింగ్ అంటే ఏంటి?
మా మేనేజర్ మాట్లాడతారు, ఒక్కసారి మేనేజర్ దగ్గరికి వెళ్ళండి.
ఓకే మేడం, రావచ్చా?
క్యాజువల్గా.
రండి.
ఫండ్స్ ట్రాన్స్ఫర్ త్రూ మొబైల్లోనే మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇవాళ ఎక్కడైనా any time twenty four by seven మీకు సర్వీస్ ఉంటుంది. ప్లే స్టోర్లో మన మా బ్యాంక్ యాప్ ఉంటుంది మేడం. DCCB మహబూబ్‌నగర్ అని సెర్చ్ చేయాలి. ఇది మాది మొబైల్ బ్యాంకింగ్ యాప్ మేడం. మీ ఫోన్లో ప్లే స్టోర్లో ఇలా DCCB మహబూబ్‌నగర్ అని సెర్చ్ చేయగానే మా లోగో కనిపిస్తుంది మేడం, అఫీషియల్ లోగో ఇది. ఇక్కడ ఇన్స్టాల్ ప్రెస్ చేయాలి మేడం. లిమిట్స్ గురించి మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే మేడం, మీకు అర్థమైంది కదా? మాది ఈజీగా ఉంటుంది. DCCB మహబూబ్‌నగర్ ప్లే స్టోర్లో మన బ్యాంక్ పేరు సెర్చ్ చేస్తే ఇన్స్టాల్ చేసేసుకున్న తర్వాత మా బ్యాంక్ని అప్రోచ్ అవుతే మీకు లింక్ చేసేస్తారు మీ అకౌంట్ నెంబర్ని, ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఈజీగా. మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి టూ టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు మేడం. ఒకటి ఐఎంపిఎస్, ఇంకొకటి నెఫ్ట్. ఐఎంపిఎస్ ఏంటంటే ఒక ట్రాన్సాక్షన్ యాభై వేల వరకు చేసుకోవచ్చు. అలా ఒక రోజుకి రెండు లక్షల వరకు మ్యాక్సిమం లిమిట్ ఉంటుంది. నెఫ్ట్ ఏంటంటే ఒక ట్రాన్సాక్షన్కి రెండు లక్షలు, మ్యాక్సిమం పర్ డేకి ఐదు లక్షలు అన్నట్టు. అంటే మీరు ఐఎంపిఎస్ అనుకున్నారనుకోండి, ఇన్స్టాంట్ మనీ ట్రాన్స్ఫర్. మీకు మీరు లైన్లో వచ్చి నిల్చొని ఒక పది నిమిషాలు టైం వేస్ట్ చేసి అది ఏ అవసరం ఉండదు, మీకు ఇన్స్టాంట్గా అమౌంట్ వెళ్ళిపోతాయి మీ అకౌంట్లోకి. మేడం మీకు ఇంకా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి నీ మొబైల్
వస్తుంది మేడం.
మేడం చూడండి. లాగిన్ అయిన తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. మీరు బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు, మీ పేరు మనకి ఇక్కడ బ్యాలెన్స్ కూడా తెలిసిపోతుంది మీకు ఎంత ఉందనేది. ఇక్కడ మీకు టూ టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. మీరు ఫండ్స్ ట్రాన్స్ఫర్ అనుకుంటున్నారు, ఫండ్స్ ట్రాన్స్ఫర్ అనుకుంటున్నారు కదా, funds transfer easy from account, మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి.
Next to account. ఐఎంపిఎస్లో కావాలా నెఫ్ట్లో కావాలా అనేది సెలెక్ట్ చేసుకోవాలి మేడం. ఐఎంపిఎస్ ఏంటంటే ట్రాన్సాక్షన్ ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది, మ్యాక్సిమం టూ ల్యాక్స్, కానీ each transaction fifty thousand. Testing with hundred rupees. Confirm చేసిన తర్వాత మొబైల్ పిన్ అని అడుగుతుంది. మన మొబైల్ బ్యాంకింగ్లో టూ టైప్స్ ఆఫ్ పిన్స్ ఉంటాయి మేడం. ఫస్ట్ లాగిన్ పిన్, తర్వాత ట్రాన్సాక్షన్ పిన్. ఈ రెండు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ట్రాన్సాక్షన్ పిన్. Simple success. చూసారా, విత్ ఇన్ సెకండ్స్లో అయిపోయింది ట్రాన్సాక్షన్. మేడం ఇది ఇప్పుడు మీకు చెప్పాను ఐఎంపిఎస్ గురించి, మీకు ఇందాక చెప్పాను ఫండ్స్ ట్రాన్స్ఫర్ మనకు టూ టైప్స్ ఉన్నాయని. సేమ్ ఫండ్స్ ట్రాన్స్ఫర్ మీకు ఇప్పుడు నెఫ్ట్ గురించి చెప్తున్నాను. ఇందాక ఐఎంపిఎస్ చెప్పాను కదా, ఇప్పుడు సేమ్ నెఫ్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెఫ్ట్ ఏంటంటే పర్ ట్రాన్సాక్షన్ టూ ల్యాక్స్ ఉంటుంది మేడం. మ్యాక్సిమం వన్ డేలో ఫైవ్ ల్యాక్స్ వరకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మనం. సేమ్ ఇది మొబైల్ పిన్, ట్రాన్సాక్షన్ పిన్ అయితే గుర్తుపెట్టుకోవాలి మేడం, టూ పిన్స్ ఖచ్చితంగా.
టూ ఫ్యాక్టర్ ఆథెంటికేషన్ అని చెప్పారు.
సక్సెస్, మీకు కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. సో చాలా ఈజీగా ఉంటుంది మేడం.
విత్ ఇన్ సెకండ్స్లో ట్రాన్సాక్షన్ అయిపోతుందా? చాలా బాగుంది మేడం. ఇది నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, టైం వేస్ట్ అవ్వకుండా. నేను నాకు తెలిసిన వాళ్ళకు కూడా సజెస్ట్ చేస్తాను. ఈ సర్వీస్ ప్రొవైడ్ చేసినందుకు డీసీసీబీ బ్యాంక్కి thank you ma'am.
Thank you madam, ఖచ్చితంగా యూజ్ చేయండి. మీరు మీరు చూసారు కదా ఇంతకుముందు మొబైల్ బ్యాంకింగ్ ఇన్స్టాలేషన్ ఎలా చేయాలో. నేను ఇప్పుడు దాని లిమిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యూపీఐలో మ్యాక్సిమం వన్ ల్యాక్ వరకే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు పర్ డేలో. కానీ మా DCCB Mahabubnagar mobile బ్యాంకింగ్ యాప్లో టూ టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు, I M P S and NEFT. I M P S transactions వచ్చేసి పర్ ట్రాన్సాక్షన్ యాభై వేల వరకు, పర్ డేలో రెండు లక్షల వరకు చేసుకోవచ్చు. అలాగే నెఫ్ట్ పర్ ట్రాన్సాక్షన్ రెండు లక్షలు అండ్ మ్యాక్సిమం పర్ డేలో ఐదు లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూసారు కదా మీరు ఇంతకుముందు ఇన్స్టాలేషన్ ప్రాసెస్ చాలా ఈజీ, యూసే యూసేజ్ కూడా చాలా ఈజీ, ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి twenty four by seven service ఉంటుంది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇందాక వచ్చిన కస్టమరు. సో మీరు కూడా మీ దగ్గరలోని బ్రాంచ్ని సంప్రదించి మొబైల్ బ్యాంకింగ్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని ట్రాన్సాక్షన్ చేయగలరు. యూపీఐ సర్వీసెస్ కూడా మన బ్యాంక్లో అతి త్వరలో రాబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మరియు మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.